Hello guys, welcome back to my channel Nisha talks. అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇవాళ ఈ వీడియోలో నేను చోలే మసాలా చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ నార్త్ ఇండియన్ ఫేమస్ రెసిపీ ఇది, అండ్ ఢిల్లీలో అయితే ఇంకా మోస్ట్ ఫేమస్. రాత్రంతా ఇలా వాటర్లో నానబెట్టుకోవాలి కాబులీ చనాని. ఆ తర్వాత నానబెట్టుకున్న చనాని కుక్కర్లో వేసేసుకొని బిర్యానీ ఆకు, చెక్క, లవంగం, యాలకులు వేసుకొని పీల్ చేసుకున్న ఒక ఆలు సాల్ట్ వేసుకొని త్రీ విజిల్స్ వచ్చేదాకా బాగా కుక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత చూడండి ఎంత బాగా కుక్ అయ్యాయో. సో నేను ఇక్కడ బాయిల్ చేసుకునేటప్పుడు టీ పొట్లం కూడా ఒకటి వేసుకున్నాను. మీరు కావాలంటే మీ దగ్గర టీ బ్యాగ్స్ ఉంటాయి కదా, అదొకటి వేసేసుకోండి. చూడండి శనగలు ఎంత బాగా కుక్ అయిపోయాయో. ఇంకొక మిక్సీ జార్ తీసుకొని అందులో పెద్ద సైజు ఉన్న టమాటో ఒకటి వేసుకున్నాను. తర్వాత ఉడకబెట్టుకున్న శనగలు, తర్వాత ఆలూలో సగం వేసుకొని ఇలా మెత్తటి పేస్ట్లా చేసుకున్నా. తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని కొద్దిగా బటర్ వేసుకున్నాను అనమాట. సో ఆ తర్వాత కొంచెం జీలకర్ర వేసుకున్నా. ఇలా సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అందులోనే మనం సన్నగా తరిగిన పచ్చిమిర్చిలు వేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేయాలి. తర్వాత మనం మిక్సీ జార్లో పేస్ట్ కొట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి సైడ్స్లో ఆయిల్ బాగా పైకి తేలుతుంది. అప్పుడు మిగతా సగం ఆలు ఉంది కదా, ఆ ఆలుని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత నేను ఇక్కడ చూపిస్తున్న మసాలాలు అన్నీ వేసుకోవాలి. ఇక్కడ నేను ఏం వేసుకున్నానంటే సుహానాది కిచెన్ కింగ్ మసాలా వేసుకున్నాను, చోలే మసాలా వేసుకున్నాను. ఆ తర్వాత కారం, ధనియాల పొడి, గరం మసాలా వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాను అనమాట. మళ్ళీ ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు ఈ ముందుగా బాయిల్ చేసుకున్నాం ఆ శనగల్ని వాటర్తో సహా వేసేసుకోవాలి. ఇంకా మిక్సీలో గ్రైండ్ చేసుకున్నాం కదా పేస్ట్, అందులో కొద్దిగా వాటర్ వేసేసి కలిపేసి ఇలా వేసుకోవాలి. ఇంకా ఈ మిశ్రమం బాగా ఉడుకుతున్నప్పుడు మనం కొంచెం కసూరి మేతి దానిపైన వేసేసుకొని ఇలా ఒకసారి మిక్స్ చేసి సిమ్లో పెట్టి ఉడికించుకోవాలన్నమాట. సో బాగా దగ్గర పడిన తర్వాత మీకు నేను ఇక్కడ సాల్ట్ యాడ్ చేయలేదు, ఎందుకంటే ముందుగా శనగలు కుక్ చేసుకునేటప్పుడు సాల్ట్ వేసుకున్నాను కదా, అదే సరిపోతుంది. మళ్ళీ మీరు చెక్ చేసుకొని ఆ తర్వాత కొంచెం అడ్జస్ట్ చేసుకోండి సాల్ట్ని. సో కొంచెం దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. నేను ఇక్కడ కొత్తిమీర వేయడం లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే నా దగ్గర కొత్తిమీర లేదు. అండ్ అలాగే లాస్ట్లో నిమ్మరసం కూడా వేసుకోండి. నేను నిమ్మరసం కూడా వేయడం లేదు ఫ్రెండ్స్ ఇక్కడ, ఎందుకంటే నా దగ్గర లేవు. మా అబ్బాయి ఒక్కటే గోల చేస్తున్నాడు చోలే బతూరే కావాలని, అందుకే నేను ఈ రెసిపీ చేశాను అనమాట నా దగ్గర ఉన్న ఇంగ్రీడియంట్స్తో. సో మీకు నా రెసిపీ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు ఎంతో ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye bye.